మాత ఏం చేస్తుంది? శ్రీకళ మాత ఎన్ని కూరలు చేసింది, ఎన్ని ఐటమ్స్ చేసింది. స్వామి శరణమయ్యప్ప. స్వాములు వస్తున్నారు. ఇగో ఇవన్నీ చేసింది స్వామి. ఏది మా మాత? వీళ్ళు ఎప్పుడు ఉట్లు పెడుతూనే ఉంటారు. ఇగో వీళ్ళిద్దరు. స్వామి అయిందా?
అయిపోయింది. ఇంకా నిమ్మకాయ పులిహోర కలుపుతున్నా.
ఆ?
కొంచెం నిమ్మకాయ పులిహోర కలుపుతున్నా స్వామి.
స్వామి ఇప్పుడు అంత నిమ్మకాయ పులిహోర అమ్మ.
అయిపోయింది స్వామి, ఒకటే అది తీసుకోపోయినా బుద్ధి పడింది.
అసలు ఎప్పుడు అయిపోయింది ఒకసారి? ఏంటిది ఇది? మజ్జిగ మాత? మజ్జిగ కొత్తిమీర వేయచ్చు స్వామి.
వేయచ్చు, పచ్చిమిరపకాయలు వేయచ్చు, కొత్తిమీర వేయచ్చు, క్యారెట్ ముక్కలు కూడా వేయచ్చు.
ఏ అయ్యప్ప స్వామికి
క్యారెట్ ముక్కలు కూడా వేయచ్చు. ఓన్లీ ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, ములక్కాయ వాడకూడదు.
అవునా? ఓకే. రకరకాల నాకంటే మా మాత ఎక్కువ అయ్యప్ప స్వామి వంట అంటే ఈ మాత అందరికి వంటలా పోతుంటుందిలే స్వామికి.
స్వామి తగ్గించాలి.
ఆగలేదు స్వామి.
అయిపోయింది.
ఓ అయ్యప్ప అయ్యప్ప నీకోసమే అయ్యప్ప.
మీకోసమే వెరైటీస్.
మాకు స్వాములు ఆకలి అవుతుంది అంటున్నారు స్వామి డైరెక్ట్గా.
ఈ స్వామి కూడా అంటారు.
మొత్తం బంతి పూలు మొత్తం రెడీ కడుతున్నారు స్వాములు.
అయితే ఒకరోజు కూడా.
ఇక మా బామ్మర్ది స్వామి ఇల్లు గుర్తుంది స్వామి, గట్టి ఇల్లు, బ్రహ్మాండం ఇల్లు. స్వామి నువ్వు ఇంకా 25 సంవత్సరాల దాకా ఇల్లు ఇట్నే మెయింటైన్ చేస్తావు స్వామి. ఆ? ఓకే, అందరూ అట్నే అనుకుంటారు.
ఇప్పుడు 3 సంవత్సరాలు అయింది.
జరుగు గోవింద స్వామి.
మెయింటెనెన్స్ అంటే ఊపుకోవడం చూసుకోవడం అంతా.
గోవింద ఎక్కడ నుంచి? తిరుపతి? తిరుపతేనా? అయిందా స్వామి? పులిహోర ఎట్లా స్వామి? నువ్వు మంచి మంచి పో, మంచిలు మంచీలు ఇతరాకులు.
ఆకులు ఆడే ఉన్నాయిలే.
అన్నం కూడా తీసా ఇంకో బేషన్లో సలాడ్ది.
తీసిన.
స్వామి శరణం అయ్యప్ప శరణం. అయ్యప్ప స్వామి పల్లీలా?
పల్లీలు
ఎయ్ ఇది ఏం స్వామి ఒకటే సెపరేట్ అవుతుంది.
అది ఫిల్టర్ వాటర్.
మనం కూడా కొనాలి స్వామి. మనమే మినరల్ వాటర్ తెచ్చుకుంటున్నాము. ఈ నీళ్ళు పడిపోతుంది ఇది. దా. స్వామి ఏ శరణం అయ్యప్ప. బ్రహ్మాండంగా భజనకి మాత్రం బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి.
ఇంకో పిన్ని
స్వామి ఏ స్వామి ఏ స్వామి ఏ స్వామి శరణం స్వామి శరణం స్వామి భక్తులు. ఈరోజు మా బామ్మర్ది వారింట్లో
సద్ది పూజ, భాష వేరే ఉంది.
పడి పూజ. ఏడు కేరళ, మేము తమిళనాడులో ఉన్నారు, తమిళనాడులో వీళ్ళు కేరళలో ఉన్నట్టు, మేము భిక్ష అంటే వీళ్ళు సద్య అంటున్నారు.
మాకెళ్ళాము భిక్ష రివర్స్.
మీరు ఎట్లా అంటారు? మీరేమంటారు?
మేము మధ్యాహ్నం భిక్ష అంటాం, నైట్ అల్పాహారం అంటాం.
నైట్ అల్పాహారం అంటాం.
సద్ది అంటాం.
సద్య మాకాడ సద్య అనే పదం రావట్లా.
అవును సద్దే.
ఓన్లీ మధ్యాహ్నం భిక్ష, సాయంత్రం ఏమో అల్పాహారం.
ఉదయం ఓపిక ఉంటే చీకట్లో లేసి మా మాటలు ఏమన్నా చేస్తే సేమియా అప్పుడు చేస్తారు, అది కూడా ఓపిక ఉంటే. లేకపోతే ఇంట్లో పాలుంటే బూస్ట్ పాలేసి ఇయ్యొచ్చు, అది కూడా చేత కాకపోతే మధ్యాహ్నం ఓన్లీ భిక్ష, నైట్ అల్పాహారం.
ఎక్కడ టిఫిన్ చేస్తారంట పొదరపూట.
అది ఇక ఊరు పట్టు ఉంటది స్వామి, అది ఊరు పట్టు ఉంటది.
టిఫిన్ చేస్తారు.
మూడు పూటలు తింటే మరి స్వామికి ఉపవాస దీక్ష ఎట్లా ఉంటది చెప్పు.
అవును, మా కాడ తినరు. మా కాడ రెండైనా మూడైనా కూడా టీ తాగుతారు, టీ తాగుతారు, పాలు తాగుతారు, అంతే.
పాలు కూడా అందరికి ఉండవు, ఎవరికొకరు.
ఇప్పుడు ఒక్కొక్కరు మళ్ళీ 3 ప్లేట్లు, ఒక ప్లేట్ కాదు 3 ప్లేట్లు.
స్వామి శరణం, స్వామి శరణం అట్లా చేయకూడదు.
టిఫిన్ కూడా మేము కడుపు నిండా తింటాం మాకు.
అట్లా తింటే ఫలితం స్వామి.
ఇక అది ఉపవాసం ఉంటే ఏమి సుఖం?
ఆల్రెడీ
మీరు మాత్రం ఒక విషయం స్వామి, మీరు ఇప్పుడు కార్తీక మాసం ఉంది, కార్తీక మాసం కార్తీక పౌర్ణమి వచ్చింది, ఉపవాసం చేస్తారా?
కాదురా, దీక్ష చేసేంత
మూడు పూటలు బిరుగు తింటారా?
ఉపవాసం ఉంటాం.
ఉపవాసం చేస్తాం.
మరి అప్పుడు తింటే ఏమైంది మూడు పూటలు?
నిన్న సోమవారం మేము ఓన్లీ 2 సార్లు టీ తాగినా ఒక్కసారి జోంకాయ తిన్నాం అంతే.
ఉపవాసమే ఒక్కసారి తిండి. ఒకసారి
మళ్ళీ పొద్దాక ఎప్పుడు చేసాం.
కాదు, మరి అప్పుడు మీరు మూడు పూటలు తింటే మీ మనసు ఏమంటది? మీ మనసు ఏమంటది?
ఏమంటుంది?
తిన్నాం కాదు తిన్నాం, ఉపవాసం చేయలేకుండా.
నిన్న ఉపవాసం వేయడం నిద్రే.
మరి అట్లనే సాము శరణాలు కూడా
నైట్ పూట మేము ఆకాశ దీపంలో నూనె వేసి వచ్చి మా సాములకి అన్ని చేస్తారు. నైట్ పూట 12 అయింది తినేసరికి.
ఇప్పటికే అయ్యప్ప స్వాములు అల్పాహారం పేరు చెప్పి నైట్ పూట చెప్పి బ్రహ్మాండంగా ఇడ్లీలు 10, పూరీలు 10, దోశలు 10 తింటున్నారు.
పాపం మళ్ళీ ఎంత తినరు ఇప్పుడు, సర్దిగా తక్కువే తింటారు వాళ్ళు.
ఇంకేంటంటే సార్ 3 పూటలు తిన్నప్పుడు ఎందుకు ఆకలి అయింది?
తింటారా ఇంకా?
అలా సాము వచ్చిండు సాయి సామి.
మా సాయి స్వామి వచ్చిండు.
తక్కువ తింటారు.
సాయి స్వామి, మా అయ్యప్ప స్వామి వచ్చిండు. వీడియో ఇస్తాను రా. ఒకడు వచ్చిన స్వామి
చేస్తే ఒకసారి పని చేస్తే అప్పుడు ఇంకోసారి ఎట్లుందో తెలుసా?
దా స్వామి, రా స్వామి, ఏమంటండి ఆకలేండి. ఆ స్వామి ఏంటి స్వామి?
నీకే చెప్తుందంటే వెనక.